Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
అంతర్జాతీయ కుకివోన్ తైక్వాండో మాస్టర్ కోర్స్ని విజయవంతంగా పూర్తి చేసుకున్న మాస్టర్ సలీం ఈ నెల 21వ తేదీ నుంచి 24వ తేదీన వరకు జార్ఖండ్ రాష్ట్రంలోని రాంచీలో జరిగిన అంతర్జాతీయ కుకివోన్ తైక్వాండో మాస్టర్ కోర్స్కి ఆంధ్రప్రదేశ్ నుంచి మన ప్రొద్దుటూరులోని మైస్పేస్ తైక్వాండో క్లబ్ మాస్టర్ సలీం ఎంపికయ్యారు. కొరియా దేశం నుంచి కుకీవన్ తైక్వాండో మాస్టర్ వచ్చి ప్రపంచ స్థాయిలో తైక్వాండో నియమ నిబంధనల గురించి 4 రోజుల శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ శిక్షణకు ప్రొద్దుటూరు నుంచి అంతర్జాతీయ తైక్వాండో మాస్టర్ సెమినార్కి ఎంపికైన మాస్టర్ సలీం ఆ 4 రోజుల మాస్టర్ కోర్సును విజయవంతంగా పూర్తి చేసుకొని కొరియా మాస్టర్ చేతుల మీదుగా అంతర్జాతీయ మాస్టర్ ధృవీకరణ పత్రాన్ని అందుకోనున్నారు. అంతర్జాతీయ కుకివోన్ తైక్వాండో మాస్టర్స్ కోర్సు విజయవంతంగా పూర్తి చేసుకున్న మాస్టర్ సలీంను మైస్పేస్ తైక్వాండో క్లబ్ మోన్ repeat MySpace taekwondo club mentor, AP police taekwondo team coach Mehboob Basha మరియు కడప జిల్లా తైక్వాండో అసోసియేషన్ సెక్రటరీ నాయబ్ రసూల్ గారు అభినందించారు.